నమస్కారం, Raituranjani ఛానల్కి స్వాగతం. పశు పోషణలో ముఖ్యంగా గొర్రెల పెంపకదారులకు అత్యంత నష్టం కలిగించే వ్యాధులలో ఒకటి కార్పొరేటివ్ జలగ వ్యాధి లేదా పాసియోలోసిస్. ఈ వ్యాధిని గురించి, దీని లక్షణాల గురించి, నష్టం మరియు నివారణ మార్గాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఫస్ట్ వ్యాధి స్వభావం మరియు వ్యాప్తి గురించి తెలుసుకుందాం. కార్పొరేటివ్ జలగలు అనేవి పరాన్నజీవులు. ఇవి గొర్రెలు కలుషితమైన నీరు లేదా పచ్చిక మేసినప్పుడు వాటి శరీరంలోకి ప్రవేశిస్తాయి. ఈ జలగలు గొర్రెల కాలేయం, జీర్ణకోశం మరియు ఊపిరితిత్తులలో స్థావరం ఏర్పరచుకొని వాటిని తీవ్రంగా దెబ్బతీస్తాయి. నీరు ఎక్కువగా నిల్వ ఉండే బురద ప్రాంతాల్లో, ముఖ్యంగా వర్షాకాలంలో ఈ వ్యాధి వేగంగా వ్యాపిస్తుంది. దీనికి కారణం ఈ పరాన్న జీవుల జీవిత చక్రంలో ముఖ్యమైన భాగమైన నత్తలు బురద నేలల్లో నివసించడమే. అయితే ఈ వ్యాధి లక్షణాలు, అది గొర్రెలపై ఎలాంటి నష్టం కలిగిస్తాయనే విషయాల గురించి కూడా తెలుసుకుందాం. వ్యాధి సోకిన గొర్రెలు రక్తహీనతకు గురవుతాయి. అంటే రక్తం తగ్గిపోవడం వంటిదన్నమాట. ఫలితంగా బరువు తగ్గడం, అంటే గొర్రెలు ఆహారం సరిగా తీసుకోలేక క్రమంగా బరువు కోల్పోతూ వస్తాయి. పెరుగుదల మందగించడం, గొర్రె పిల్లల్లో ఎదుగుదల ఆగిపోతుంది. పలుచటి విరేచనాలు, ఈ వ్యాధి సోకిన గొర్రెలు పలుచటి విరేచనాలు చేస్తాయి. ఇక మెడ కింద వాపు, రక్తం తగ్గడం వలన గొర్రెల గొంతు కింద భాగంలో నీరు చేరి వాపు వస్తుంది. ఇది వ్యాధి యొక్క ముఖ్య లక్షణాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. బలహీనత మరియు నీరసం, గొర్రెలు చాలా నీరసంగా, బలహీనంగా కనిపిస్తాయి. కొన్ని సందర్భాలలో తీవ్రమైన ఇన్ఫెక్షన్ కారణంగా గొర్రెలు అకస్మాత్తుగా చనిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. ఇక పెంపకదారులకు నష్టం, వ్యాధి తీవ్రత పెరిగితే గొర్రెలు మరణించడం, తక్కువ బరువుకు అమ్ముకోవలసి రావడం, మాంసం మరియు ఉన్ని ఉత్పత్తి తగ్గిపోవడం వంటి కారణాల వల్ల పెంపకదారులకు ఆర్థికంగా పెద్ద నష్టం వాటిల్లుతుంది. అయితే వీటి నివారణ చర్యలు, నియంత్రణ చర్యల గురించి తెలుసుకుందాం. అయితే ఈ వ్యాధి కట్టడికి నిపుణులు సూచించే కొన్ని ముఖ్యమైన అంశాలు ఉన్నాయి. వాటిలో ఏంటంటే, మొదటిది పరాన్నజీవి మందులు. పశువైద్యుల సలహాల మేరకు ఈ జలగలను చంపడానికి ప్రత్యేకంగా తయారు చేయబడిన మందులను క్రమం తప్పకుండా గొర్రెలకు తాగించాలి. అదే డ్రెంచెస్ వంటివి. ఇక సాధారణంగా వర్షాకాలానికి ముందు మరియు తర్వాత ఈ మందులు ఇవ్వడం చాలా మంచిది. పరిసరాల నిర్వహణ, గొర్రెలను బురద నేలల్లో లేదా నీరు నిలిచిన ప్రాంతాల్లో మేయకుండా చూసుకోవాలి. సాధ్యమైతే నత్తలు ఉండే తడి ప్రాంతాలను కంచె వేసి వేరు చేయాలి. నీరు నిల్వ ఉండే ప్రాంతాలలో నత్తలను చంపే రసాయనాలను నిపుణుల సలహాలతో ఉపయోగించడం చాలా మంచిది. మేత మార్పు, కలుషితమైన పచ్చికను మేయకుండా గొర్రెలకు సురక్షితమైన ఎండుగడ్డి లేదా కత్తిరించిన మేత ఇవ్వడం కొంతవరకు మేలు చేస్తుంది. చివరిగా లివర్ ఫ్లూక్ వ్యాధిని నివారించడానికి ముందు జాగ్రత్త చర్యలు మరియు సరైన సమయంలో చికిత్స అందించడం చాలా ముఖ్యం. ఏ వ్యాధి లక్షణాలు కనిపించినా వెంటనే పశువైద్య నిపుణులను సంప్రదించి వారి సలహాల మేరకు తగిన చికిత్స మరియు నివారణ చర్యలు చేపట్టడం ఎంతో మంచిది.